విద్యార్థులకు కేంద్రం వాటా నిధులు 20 రోజుల్లో జమ. తల్లిదండ్రులు ఎవరూ కూడా ఆందోళన చెందొద్దు. తల్లికి వందనంపై సాంఘిక సంక్షేమ శాఖ కీలక ప్రకటన. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, కళాశాలలో 9, 10 తరగతులు, ఇంటర్మీడియట్ చదువుతున్న షెడ్యూల్ కులాల విద్యార్థులకు సంబంధించిన thalliki vandanam పథకంలో కేంద్రం వాటా మరో 20 రోజుల్లో జమ అవుతుందని కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ ప్రకటించింది. తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా తరగతులు చదువుతున్న ఎస్సీ విద్యార్థులు దాదాపు 4 లక్షల మంది ఉన్నట్లయితే వెల్లడించింది. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే వారికి ఆర్థిక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులు 382 కోట్లను ఇప్పటికే జమ చేసిందని వివరించింది. 9, 10 తరగతులు చదివే ఎస్సీ డే స్కాలర్ విద్యార్థులకు వారి తల్లి బ్యాంకు ఖాతాలకు 10,900, వసతి గృహ విద్యార్థుల తల్లి బ్యాంకు ఖాతాలకు 8,800 చొప్పున జమ చేసినట్లు వెల్లడించింది. ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు 5,200 నుంచి 10,972 వరకు నేరుగా విద్యార్థుల సొంత బ్యాంకు ఖాతాలకు జమ చేసినట్లు కూడా తెలిపింది. ఇక్కడ కేంద్రం వాటా నిధులు తల్లి లేదా విద్యార్థుల ఆధార్ అనుసంధాన బ్యాంక్ ఖాతాలకు అయితే నేరుగా జమ అవుతాయని చెప్పింది అనమాట. సో ఎవరైతే సగం కొంతమందికి కొన్ని డబ్బులే వచ్చినాయి, మిగిలిన డబ్బులు రాలేదు అని ఎవరైతే అనుకున్నారో అందులో దాదాపు 4 లక్షల మంది వీరే ఉన్నారు. వీరందరికీ కూడా కేంద్రం మిగిలిన డబ్బులు అయితే thalliki vandanam పేరుతో ఉన్న మిగిలిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.